ycp పార్టీ కొత్త manifesto ను 2024 ఎన్నికల manifesto ను ప్రకటించిన తర్వాత telugudesam manifesto ఎలా ఉండబోతోంది అనేది అయితే ఇప్పుడు ఆసక్తి నెలకొంది. అయితే ఇప్పటికే కూడా super six పేరిట మొత్తం తెలుగుదేశం ఒక manifesto ను విడుదల చేయడం జరిగింది. అయితే అది ఆకర్షించే విధంగా ఉంది. అంటే ఇప్పుడు పెన్షన్ని 4000 చేస్తాము, తరువాత 50 ఏళ్ల తరువాత పెన్షన్ని అంటే 50 ఏళ్ల తర్వాత దాటిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ అమలు చేస్తామనే విధానం చెప్పడమే కాకుండా దివ్యాంగులకు 6000 రూపాయలని పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏడాదికి అంటే మహిళలను ఆకర్షించే విధంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లని ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు అంటే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రకటించడం జరిగింది. ఒక్క ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయల చొప్పున ఒక ఉపాధి అంటే ఇవ్వటం, నగదు ఇవ్వటం జరుగుతుంది అనేది ఒక మహిళల్ని ఆకర్షించే పథకం కూడా సూపర్ 6లో ఉంది. అదేవిధంగా రైతులకి 20,000 రూపాయలు ఏడాదికి 20,000 రూపాయలు వ్యవసాయ పెట్టుబడిగా అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది విద్యార్థులు ఉంటే ఇంట్లో అన్ని 15,000 రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుందని కూడా సూపర్ 6లో చెప్పడం జరిగింది. అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలను ఇస్తాం యువతకి, అదే ఉద్యోగం వచ్చే లోపల నిరుద్యోగ భృతి కింద నెలకు 3,000 రూపాయలు ఇవ్వటం కూడా జరుగుతుంది అనేది అయితే టీడీపీ super 6 పేరిట వీటన్నిటిని కూడా అంటే ఓటర్లని ఆకర్షించే విధంగా చెప్పడం జరిగింది. అయితే ఇవాళ jagan విడుదల చేసిన manifesto లో ఇప్పుడు ఇవన్నీ కూడా ఏం లేకుండా పాతగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో నవరత్నాలనే కొద్దిగా మెరుగుపరుస్తూ వాటిని అంటే చేతగాని మాటలైతే నేను చెప్పదలుచుకోలేదు, సాధ్యమయ్యే హామీలనే అమలు చేస్తాను, అందుకే ఇప్పటికే అమలు చేసి చూపెట్టా కాబట్టి అలాంటి హామీలనే నేను చెప్తున్నాను అని jagan స్పష్టం చేయటం జరిగింది. 2014లో తెలుగుదేశం హామీలు ఇచ్చిన వాటిని ప్రస్తావించటం, అదేవిధంగా వాటిని ఏ విధంగా అమలు చేయలేదో చూపించటం ద్వారా అంటే చెప్పటం ద్వారా వాటిని తెలుగుదేశం manifesto ను కూడా చూపెడుతూ ఈ jagan చెప్పటం ద్వారా మొత్తం కూడా తెలుగుదేశం manifesto ని చూసి మీరంతా కూడా ఓటర్లు మోసపోవద్దు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పుడు jagan manifesto కి తెలుగుదేశం manifesto కి అంటే సూపర్ ఇంకా పూర్తి manifesto తెలుగుదేశం విడుదల చేయాల్సి ఉంది కాబట్టి దాన్ని అంటే రైతు రుణమాఫీ లాంటివి తెలుగుదేశం ప్రకటించినట్లయితే దాని మీద రైతుల ఓట్లు కూడా మళ్ళీ టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. అదీ కాక ఇంకా మిగతా ఇంకేమన్నా అంటే ఈ manifesto ను చూసి ఇంకేదైనా కూడా స్పష్టం చేస్తారా లేదా అనేది అయితే ఇంకా సంశయంగా ఉంది. ఇంకా 2-3 రోజుల్లో తెలుగుదేశం manifesto కూడా పూర్తి స్థాయి manifesto, కూటమి manifesto వస్తుంది కాబట్టి అది ఆ వైసీపీ manifesto ను తరువాత టీడీపీ కూటమి manifesto ను అయితే ప్రజలు బేరీజ్ వేసుకునే అవకాశం ఉంది. ఏదేమైనా సరే ప్రస్తుతం manifesto ను చూస్తే, ఆ వైసీపీ manifesto ను చూస్తే నేను చేయగలిగిన వాటిని చేశాను, చేసి చూపించాను, వాటినే మళ్ళీ కొంత ఇంకా ఎక్కువ కొద్దిగా చేస్తూ దీన్ని ఉన్నారు, మీరే ఆలోచించండి అనేది చెప్తూ కూడా ఓటర్లకే వైఎస్ jagan అయితే విశ్వాసంతో, అంటే పూర్తి ఇప్పటిదాకా కూడా పథకాలు, సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి ప్రతి ఇంటికి అందుతున్నాయి కాబట్టి chandrababu లాగా నేను మాటల వ్యక్తిని కాదు చేతల వ్యక్తిని అనే ఒక సందేశాన్ని ఇస్తూ ఈ వైసీపీ manifesto ను అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం manifesto కానీ విడుదలైన తర్వాత ప్రజలు దేనికి ఆకర్షితులు అవుతారు అనేది అయితే ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఏదేమైనా సరే ఒక్క మహిళల్ని కానీ మిగతా యువతని ఆకర్షించే విధంగానైతే ఒక కూటమి manifesto రూపొందిస్తున్నారు అనేది అయితే తెలుస్తోంది. దీని మీద అంటే ఒకవైపు పెట్టుబడిని, రాష్ట్ర పెట్టుబడిని ఆర్థికంగా అభివృద్ధి చేస్తూనే కూటమి manifesto కూడా ఇంకా కూడా వరాల జల్లు కురిపించే అవకాశం అయితే కనిపిస్తోంది.